మత్తయి సువార్త 27వ అధ్యాయము 27వ అధ్యాయము 32వ వచనము. మత్తయి సువార్త 27వ అధ్యాయం 32వ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడిన మాట, వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒక్కడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతము చేసిరి. కాబట్టి యేసును బట్టి పరవాసినైతిని అని యోహాను చెప్పుకున్నాడు. కానీ ఇక్కడ చిన్న బిడ్డలు, నోరు లేనటువంటి ఆ బిడ్డలు చెప్పుకోలేకపోయారు. ఈ కురేనీయుడు కూడా తాను చెప్పుకోలే, చరిత్ర చెప్పుతా ఉంది. ఏమని అంటే, యేసు ఉన్నప్పుడే యేసు మోస్తా ఉన్నటువంటి సిలువను తాను మోసాడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. యేసు మోస్తా ఉన్నటువంటి ఆ సిలువ, అలసి సొలసి ఉన్నటువంటి ఆ యేసు మానవ శరీరాకారములో ఉన్నాడు కాబట్టి అలసి సొలసిన ఆ కొరడాలతో కొట్టబడినటువంటి ఆ దేహము నుండి రక్తము కారిపోవటం ద్వారా నీరసించిన శరీరానికి ఉపశమనం కొరకై ఆ కురేనీయుడైనటువంటి అతని మీద ఆ సిలువను మోపినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి యేసు బ్రతికుండగానే యేసును బట్టి ఆ భారభరితమైనటువంటి ఆ సిలువను కొంత కురేనీయుడు కూడా మోసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ కురేనీయుడు సీమోను, అతని పేరు సీమోను, కురేనీయుడైన సీమోను. అంటే నేడు ఆఫ్రికా ఖండములో కురేనియా అనేటటువంటి ప్రాంతం, అంటే ప్రస్తుతం లిబియా దేశంలో ఉన్నటువంటి ఆ ప్రాంతము నుండి పస్కాని ఆచరించే దాని కొరకై పరిశుద్ధ దేవాలయం ఉన్నటువంటి ఆ యెరూషలేముకు వచ్చినటువంటి వారిలో ఒకడు ఈ కురేనీయుడైనటువంటి సీమోను. ఇతడు కూడా యూదా వంశస్థుడే, ఇతడు కూడా యూదా వంశస్థుడే. అయితే అతని మీద ఈ యొక్క సిలువను మోపినట్లుగా మనం చూస్తాం. ఈ సంఘటన మత్తయి, మార్కు, లూకా ఈ మూడు గ్రంథాలలో లిఖించబడి ఉంది. యోహాను మాత్రం రాయలే. మత్తయి రాశాడు, మార్కు రాశాడు, లూకా కూడా ఈ విషయాన్ని రాసినట్లుగా మనం చూస్తాం. ఇతనికి మనం మార్కు సువార్తలో గనక గమనిస్తే కొంచెం విపులంగా మనం చూస్తాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 22వ వచనాన్ని గనక మనం గమనిస్తే, లేదా 21వ వచనము 22వ వచనం గనక గమనిస్తే, కురేనీయుడైన సీమోనను ఒకడు పల్లెటూరు నుండి వచ్చి ఆ మార్గమున పోవుచుండగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతము చేసిరి. అతడు అలెక్సంద్రునకును రూపునకును తండ్రి. అలెక్సంద్రు రూపునకు తండ్రి అనేది ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. రెండవది ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం, ఇతడు పల్లెటూరు నుండి వచ్చినటువంటి వాడు అని. అందుకే ఈ అలెక్సంద్రు రూపు గురించి అపోస్తులుడైనటువంటి పౌలు వ్రాస్తాడు రోమీయులకు రాసినటువంటి పత్రికలో. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనములో మనం చూస్తాం. చూడండి, ప్రభువునందు ఏర్పరచబడిన రూపునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి. అలెక్సంద్రు అంటే అలెగ్జాండర్, రూపు అంటే రూఫస్. మనం రూఫస్ అని పేరు పెట్టుకుంటాం కదా, రూఫస్ అని అలెగ్జాండర్ అని పేరు పెట్టుకుంటాం. అది ఈ అలెగ్జాండ్రు రూపుకి ఈ కురేనీయుడైనటువంటి సీమోను తండ్రి. కాబట్టి అతని గురించి ఇక్కడ వ్రాయబడతా ఉంది. ఈ యొక్క సీమోను కుమారుడైనటువంటి రూపు గురించి వ్రాయబడతా ఉంది. ఏమనంటే రూపుకు వందనములు చెప్తా ఉన్నాడు. అంటే రూపుకు వందనాలు చెప్తున్నాడంటే సహజంగా ఎవరికి వందనాలు చెప్తాం? సాటి విశ్వాసికి, సాటి విశ్వాసికి, సాటి సంఘస్థునికి, మనతో పాటు దేవునిని ఎరిగినటువంటి వారికి మాత్రమే వందనాలు మనం చెప్తాం. అదే అన్యులకి చెప్పామనుకోండి, ప్రైజ్ లార్డ్ అన్నాం అనుకో, అన్యుడు ఏంది అంటాడు. ఓసారి మోజే మా పెద్ద అబ్బాయి బెరాకా దగ్గర బయట నుంచొని ఉన్నాం. బయట నుంచొని ఉంటే నేను ఎవరికైనా వెళ్తే ప్రైజ్ లార్డ్ చెప్పేవాడిని, వాడు చెప్పేవాడు కాదు. చెప్పేవాడు కాబట్టి నేను చెప్పా ఒకసారి, నాన్న అట్లా కాదమ్మా, ప్రైజ్ లార్డ్ చెప్పాలి మనం అని చెప్తే సరే అన్నాడు. అట్లా ఒకసారి ఒక అతను వచ్చాడు. వస్తే నేను బాగున్నావా అన్నా. బాగున్నాను అని చెప్పేసి అని మాట్లాడుకుంటే మోజీ అన్నాడు, ప్రైజ్ లార్డ్ అన్నాడు. ప్రైజ్ లార్డ్ అంటే ఇటు చూశాడు, విచిత్రంగా చూశాడు. మా అబ్బాయి మోజీ వైపు విచిత్రంగా చూసి, ఏంటి మీ అబ్బాయి ఏదో అంటున్నాడు అన్నాడు. అంటే అన్యులకి అర్థం కాదు కదా, అన్యులకి మన పదాలు మన భాష అర్థం కాదు.
అప్పుడు నేను చెప్పా, ప్రైజ్ లార్డ్ అన్నాడులే అంటే కలుసుకోవటం ద్వారా దేవునికి మహిమ అంటే, ఆహా అట్లాగా మంచి పాదం మంచి పాదం అన్నాడు. అది కాబట్టి రూపుకి వందనాలు చెప్తా ఉన్నాడు పౌలు గారు. అంటే అతడు ఎలాంటి వాడంటే దేవుని సంఘములో ఒక సభ్యుడు, దేవుని సంఘములో తాను ఒక పరిచారకుడై ఉండొచ్చు అనేది. అంతేకాకుండా అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే సీమోను యొక్క ఆ భార్య గురించి ఏమంటున్నాడు? రూపు తల్లి సీమోను భార్య గురించి ఏమంటున్నాడు? ఆమె నాకును తల్లి, నాకు కూడా తల్లి లాంటిది అని చెప్తా ఉన్నాడు. అంటే అలాంటి స్వభావము కలిగినటువంటి స్థితి ఎలా వచ్చింది అంటే సీమోను మీద ఆ సిలువ మోపబడటము ద్వారా ఆ యొక్క గాయపరచబడినటువంటి ఆ శరీరము, రక్తము కార్చబడినటువంటి, రక్తముతో నింపబడినటువంటి ఆ సిలువ, ఆ యొక్క మాంసపు ముద్దలతో నింపబడినటువంటి ఆ సిలువను కురేనీయుడైనటువంటి సీమోను మీద మోపారు. సీమోను మీద మోపిన ఆ కారణం చేత అతనిలో కలిగినటువంటి ఆ పరివర్తన తన జీవితాన్ని మార్చటమే కాదు కానీ తన కుటుంబాన్ని కూడా మార్చినట్లుగా ప్రభు కొరకై వారి కుటుంబం ప్రయాసపడినట్లుగా మనం అక్కడ చూడగలుగుతా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, యేసును బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి ఈనాడు నీ జీవితం ఎలా ఉంది, నీ కుటుంబ జీవితం ఎలా ఉంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారంగా మనం ఉంటా ఉన్నాం. కాబట్టే కుటుంబాన్ని రక్షించుకున్నాడు. తర్వాత బిడ్డలు సంఘ పరిచర్యలో భాగస్థులుగా చేస్తూ వచ్చాడు. అతని భార్య అందరికీ తల్లిగా, అంటే అటువంటి మంచి సలహాదారునిగా తాను ఉండగలిగేటట్లుగా చేయబడినట్లు మనం అక్కడ చూస్తాము. కాబట్టి అతని గురించి వ్రాయబడింది ఏంటంటే, మనం ఇక్కడ చూసాం మార్కు సువార్త 15వ అధ్యాయంలో పల్లెటూరు వాడైనా అనేది మనం చూస్తా ఉన్నాం. పల్లెటూరు వాడు అని ఎందుకు ప్రత్యేకంగా అక్కడ వ్రాయబడింది అనేది ఆలోచన చేస్తూ ఉంటే, ప్రభు నాకు ఇచ్చిన తలంపు ఏంటంటే, పల్లెటూరు వాడు అంటే ఇన్నోసెంట్ పీపుల్, ఇన్నోసెంట్ పీపుల్ అంటే కల్మషం ఎరుగినటువంటి ప్రజలు అనేది అక్కడ నాకు దేవుడు ఇస్తూ వచ్చాడు తలంపు. అంటే ఈ కురేనీయుడైనటువంటి ఈ సీమోను గురించి ఏం రాయబడతా ఉందంటే, పల్లెటూరు వాడంటే కల్మషము ఎరగనటువంటి, అంటే స్వచ్ఛమైనటువంటి మనస్సు, మనస్సాక్షి కలిగినటువంటి జీవితము కలిగిన వాడు అనేటటువంటిదిగా మనం అక్కడ అర్థం చేసుకోగలుగుతా ఉన్నాం. కల్మషము లేనటువంటి జీవితం. అందుకే ప్రభు అంటాడు, చిన్న బిడ్డల్ని తీసుకొని వస్తే శిష్యులు ఏమంటారే, పండు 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 అంటాడు. కానీ ప్రభు ఏమంటాడు? తీసుకొని రండి అని చెప్పేసి అని, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం. అంటే కల్మషము ఎరుగనటువంటి వారిదే పరలోక రాజ్యం. అంటే పల్లెటూరు వాడంటే వాళ్ళకేం తెలియదని కాదు నేను అనేది, తెలుసు. కానీ మనసు ఎట్లా ఉంటుంది అంటే కల్మషం లేకుండా ఉంటుంది, స్వచ్ఛమైనదిగా ఉంటుంది, స్వచ్ఛమైనదిగా ఓపెన్ హార్టెడ్గా ఉంటారు. అందుకని నేను అలా చెప్పగలిగా. కాబట్టి అటువంటి వ్యక్తి ఈ కురేనీయుడు అనేటటువంటి వ్యక్తి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా గనక మనము గమనిస్తే అతని మీద ఆ యొక్క సిలువ బలవంతంగా పెట్టబడింది. బలవంతంగా పెట్టబడినప్పుడు ఆ కురేనీయుడైనటువంటి సీమోను, హే తీయండి ఈ సిలువే నాకు, ఈ మాంసం ఈ రక్తం గారుతా ఉన్నటువంటి సిలువ తీసుకొచ్చి నా మీద పెడతారా? నేనేమో నేను శిష్యుని అనుకున్నారా? నేనేమో నీ ప్రాంతం వాడిని అనుకున్నారా అని అనుకోలే, అనలే, తృణీకరించలే, పారిపోలే. శిష్యుల వలె పారిపోలే, పారిపోలే. ఆ సిలువను భరించటానికి ఇష్టపడ్డాడు. అంటే అనుకోని రీతిగా అకస్మాత్తుగా సంభవించేటటువంటి పరిస్థితులలో నీవు నేను ఇమిడిపోవాలనేది ఈ కురేనీయుడైన సీమోను గురించి మనం నేర్చుకుంటాం. అనేక పర్యాయాలు మనం సువార్త చేసుకుంటూ వెళ్తాం. అకస్మాత్తుగా గుంపు వచ్చి కొట్టటమో తిట్టటమో కదా, చాలామందిని చంపటమో లేదా కాల్చటమో, చర్చీలు పడగొట్టడం అకస్మాత్తుగా కొన్ని జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉన్నప్పుడు వాటి నుంచి పారిపోలేదు కానీ, తప్పించుకోలేదు కానీ, చిచి అని తోసివేయలేదు కానీ, తృణీకరించలేదు కానీ, ఆ భారాన్ని భరించటానికి ఇష్టపడ్డాడు. ఆ భారాన్ని భరించటానికి ఇష్టపడ్డాడు. ఆయనతో 3.5 సంవత్సరాలు తిని త్రాగి ఆయన ఇచ్చినటువంటి ఆ వరాలు పొంది అనేకులను స్వస్థపరిచి దయ్యాలు వెళ్ళగొట్టినటువంటి ఆ శిష్యులైతే నమ్మక ద్రోహులయ్యారు, ప్రక్కనే ఉంటూ అప్పగించారు. మరణమైనా సరే నిన్ను విడిచిపోమని బేరాలు పలికారు. కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా ఆయన వెన్నంటి నిలవలే, ఆయన వెన్నంటి నిలవలే. పారిపోయినట్లుగా మనం చూస్తాం. కానీ కురేనీయుడైన సీమోను అలా కాదు.
భరించాడు, భరించాడు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, యేసును బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి ఒకవేళ ఏదైనా మన జీవితాల్లో ఎదురైన పరిస్థితులు ఎదురైతే, నిందలు, అవమానాలు, కష్టము, నష్టము, కన్నీరు ఏవైనప్పటికీ మన జీవితాల్లో ఎదురైనప్పుడు వాటిని భరించటానికి, వాటిని అనుభవించటానికి సిద్ధపడి ఉంటా ఉన్నామా? లేకపోతే నాకెందుకు వచ్చింది ఇది, నాకెందుకు వచ్చిన శ్రమ, నాకెందుకు వచ్చిన నింద, నాకెందుకు వచ్చిన అవమానం, నాకెందుకు వచ్చిన ఈ కష్టం, నాకొద్దు అని పారిపోతా ఉన్నామా? ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఎలా ఉంది క్రైస్తవ విశ్వాస యాత్ర జీవితం అనేటటువంటిది మనం గమనించాలనేది దేవుని యొక్క ఆశ. అందుకే కొలసీలకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనంలో పౌలు గారు అంటా ఉన్నాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనంలో అంటా ఉన్నాడు చూడండి, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. పౌలు ఎంత గొప్ప మాట అంటున్నాడండి. ఆయన సంఘం అనే శరీరము కొరకై క్రీస్తు పడిన పాట్ల యందు అంటూ అంటున్నాడు అక్కడ, కొదువైన వాటి యందు నా వంతు. ఒకవేళ క్రీస్తు ఏదైనా శ్రమపడి మరణించి తిరిగి లేచాడు, అయినా ఒకవేళ ఏదైనా కొదువై ఉంటే వాటిని నా వంతు నేను భరిస్తా ఉన్నా, నా వంతు నేను భరిస్తాను. అందుకే ఇందాక ఆరాధన వాక్యం మనం చూసాం, నా వంతు అని ప్రభు అంటా ఉన్నాడు. ఆయన వంతు అయినటువంటి నీవు ఆ కొదువైనటువంటివి భరించటానికి సిద్ధపడి ఉన్నావా పౌలు వలె? లేకపోతే పారిపోతా ఉన్నావా పేతురు వలె, మిగిలిన శిష్యుల వలె బొంకుతా ఉన్నావా నేను ఎరుగను అంటూ? ఎలా ఉంది మన జీవితం? కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, కల్మషము లేని మనస్తత్వం కలిగినటువంటి సీమోనుగా చూస్తా ఉన్నాం. రెండవదిగా ఆ సిలువను క్రీస్తు సజీవుడిగా ఉన్నప్పుడే క్రీస్తు సిలువను మోసినటువంటి వ్యక్తిగా ఈ కురేనీయుడైన సీమోనును మనం చూస్తా ఉన్నాం. తద్వారా మూడవదిగా మనం గమనిస్తే అక్కడ మనం ఆ సిలువను ఈ కురేనీయుడైనటువంటి ఆ సీమోను మీద పెట్టడం ద్వారా ప్రభు మానవ ఆకారములో మానవ శరీరముతో ఉన్నటువంటి ఆ దేహము చీల్చబడి రక్తము కార్చబడి నీరసించి ఉన్నటువంటి ఆ దేహానికి కొంత తెప్పరిల్లేటటువంటి అవకాశం ఇచ్చాడు, కొంత ఊపిరి పీల్చుకునేటటువంటి అవకాశం ఇచ్చాడు, కొంత నెమ్మది పొందేటటువంటి అవకాశం ఇచ్చాడు ఆ సిలువను మోయటము ద్వారా. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రభు నీ విషయమై తెప్పరిల్తా ఉన్నాడా? ఆహా నా బిడ్డ అని అనగలుగుతా ఉన్నాడా? లేక పదే పదే ఆయన గాయాలు రేపుతూ ఆయన పైన పదే పదే సిలువనుంచుతా ఉన్నామా? ఎలా ఉంది మన క్రైస్తవ జీవితం? ఎలా ఉంది? కాబట్టి సీమోను, కురేనీయుడైనటువంటి ఆ సీమోను, పల్లెటూరు వాడైనటువంటి ఆ సీమోను ప్రభు మా యొక్క సిలువను మోయటము ద్వారా ప్రభు తెప్పరిల్లేదాని కొరకై తాను ఆస్కారమైనట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. నాలుగోది గనక మనం గమనిస్తే, ఈ కురేనీయుడైనటువంటి సీమోను ఈ సిలువను మోయటము ద్వారా, ఈ సీమోను ఎక్కడి వాడండి? బెత్లెహేం వాడు కాదు, యెరూషలేం వాడు కాదు. ఎక్కడి వాడంటే ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి వాడు. ఆ కురేనీయ ప్రాంతం, ప్రస్తుతం ఉన్నటువంటి ఆ లిబియా ప్రాంతానికి చెందినటువంటి ఆ వ్యక్తి పస్కాని ఆచరించడానికి వచ్చాడు. వచ్చినటువంటి ఆ వ్యక్తి మీద సిలువ మోపబడింది. అంటే ప్రభు ఆ యెరూషలేముకి లేదా బెత్లెహేముకో చెందినవాడు కాదు అనేది, సర్వమానవాళికి సంబంధించినటువంటి వ్యక్తి అని, సర్వమానవాళికి సంబంధించినటువంటి వ్యక్తి అని ఆ యొక్క లిబియా ప్రాంతానికి చెందినటువంటి ఆ వ్యక్తి మీద మోపబడింది. అందుకే ప్రభు ఆరోహణ వెళ్తూ అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో మనం అక్కడ చూస్తాం. చూడండి, అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. ఏమని అంటే చూడండి అక్కడ 8వ వచనం, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురు. కాబట్టి ప్రభు సర్వమానవాళికి చెందినటువంటి వాడు అనే దానికి గుర్తుగా ఈ సీమోను ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ సీమోను ఉన్నట్లుగా చూస్తాం. కాబట్టి చాలామంది అంటారు ఏమనంటే, ఆయన ఏదో ఆ ఇస్రాయల్ దేశంలో పుట్టాడండి, ఆయనతో మనకేందండి అంటాడు. కాదు, ఆయన ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు వారు మోస్తా ఉన్నటువంటి ఆ సిలువను మోసిన వ్యక్తిగా మనం చూస్తాం.
కనుక ఆయన సర్వమానవాళికి చెందినటువంటి వ్యక్తి అని, అందులో నీవు నేను కూడా ఉన్నామనేది మనకు గుర్తు చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం గమనిస్తే గనక ఈ యొక్క సిలువ మోయటము ద్వారా ఇది పరలోకము యొక్క చిత్తము నెరవేర్పుగా మనం చూస్తా ఉన్నాం. పరలోకము యొక్క చిత్తం, పరలోక సంబంధమైనటువంటి ఆ చిత్తము, పరలోక ఏర్పాటులో తాను భాగస్థుడైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుకనే అతడు ధన్యుడైనట్లుగా మనం చూస్తాం. ధన్యుడు. ఎక్కడ కురేనీయుడు, ఎక్కడ ఆఫ్రికా దేశమో, ఎక్కడ లిబియా దేశమో, ఆ లిబియా దేశము నుండి అక్కడకు రావటం ఏంటి? పస్కా కొరకు వచ్చినటువంటి ఆ వ్యక్తిని పట్టుకొని, ఆ సైనికులు పట్టుకొని తీసుకొచ్చి సిలువ మోపటం ఏంటి కదండి. ఆ సిలువ మోపిన కారణం చేత కురేనీయుడైన సీమోను అని ఎక్కడుంది? దేవుని వాక్యములో వ్రాయబడింది. ఎంత ధన్యుడండి, ఎంత ధన్యుడు. ఆయన సిలువ యాత్రలో కురేనీయుడైన సీమోన్ అనే పేరు కూడా వ్రాయబడింది. పరలోకపు ఏర్పాటులో తానున్న కారణం చేత. అందుకే మనం చదువుతాం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు యేసులో ఏర్పాటు. నీవు నేను కూడా ఆ ఏర్పాటులో ఉన్నాము. ఆ ఏర్పాటులో ఉన్న కారణం చేతే కురేనీయుడు ఆ శిలువ దగ్గరకు వచ్చాడు. ఆయన అలసినప్పుడే అతని దగ్గరకు రావటం ఏంటి? అతనినే పట్టుకొని లాగటం ఏంటి? అతని మీదే ఆ శిలువను పెట్టడం ఏంటి? అతను తృణీకరించకుండా ఆ శిలువను మోయటం ఏంటి కదా అండి. ఎంత ఇదిగా ఉందా కదా. అంటే అననుకూల సంఘటనలు జరిగినప్పుడు కూడా మనము అంగీకరించే వారంగా, మన పట్ల దేవుని సంకల్పం ఈ విధంగా ఉంది అని మనము ఎరగగలిగినటువంటి వారంగా, దేవుని ఏర్పాటులో, దేవుని చిత్తములో ధన్యకరమైనటువంటి జీవితాన్ని జీవించే వారంగా నీవు నేను ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం అక్కడ చూస్తాం. ఆరోదిగా మనం గమనిస్తే సీమోను అంటే వినటము అనేది అర్థం. వినటము అనే అర్థం అంటే ఎవడు నా మాట విని ఎవడు వణుకుచూ ఉండునో వాని యందే నేను దృష్టి ఉంచుచున్నాను.
ఎవడు నా మాట విని వాటిని గైకొంటాడో వానికి నిత్య జీవం. కాబట్టి వినటము, వినగలిగినటువంటి గొప్ప ధన్యత. కాబట్టి ఈనాడు దేవుని గురించి, దేవుని వాక్యం గురించి మనం వినగలిగినటువంటి చెవి దేవుడు నీకు నాకు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. చివరిదిగా ఏడవదిగా మనం గమనించేది ఏంటంటే లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తాం. లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను అనే దానికి ముంగుర్తుగా ఈ సీమోను మీద సిలువ మోపబడినట్లుగా మనం చూస్తాం. ఈ సీమోను మీద అంటే ప్రతిదినము ఆయన సిలువనెత్తుకొని నడిచేదానికి గుర్తుగా, అంటే ఆయనను వెంబడించటం అంటే ఆయన పరిచర్య చేయటం. కాబట్టి ఆయన పరిచర్య చేయటం అంటే ఆయన వెంబడించటం అంటే ఆయన పరిచర్యలో పాలిభాగస్థులమయ్యేదాని కొరకైన సూచనగా మనం ఇది గమనిస్తాం. కాబట్టి పల్లెటూరు వాడైనటువంటి అలెగ్జాంద్రు రూపు తండ్రి అయినటువంటి కురేనీయుడైన సీమోను బలవంతముగా పట్టుకొని అతని మీద సిలువను మోపారు. అతని మీద సిలువను మోపారు. దేనిని బట్టి అంటే యేసును బట్టి, యేసును బట్టి. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ అనుకోని రీతిగా ఇటువంటి సంఘటనలు సంభవించినప్పుడు ప్రభువుని నువ్వు మోయటానికి సిద్ధంగా ఉన్నావా? అందుకే మనం ఇక్కడ చూస్తాం, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో మనం చూస్తాం. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో మనం చూస్తాం, 2వ అధ్యాయం 14వ వచనంలో, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ ఊరేగించుచున్న దేవునికి. కాబట్టి ఆయన యందు నీవు ఎల్లప్పుడూ ఊరేగించబడాలి అంటే, ఆయనకు సువాసనగా నీవు ఉండాలంటే యేసును బట్టి యోహానంటా ఉన్నాడు, పరవాసినయ్యాను అని. అయితే చెప్పలేకపోయినప్పటికీ సంఘటనను బట్టి సంఘటన ద్వారా మాట్లాడుతూ ఉన్నటువంటి ఆ చిన్న బిడ్డలు చెప్తా ఉన్నారు, యేసును బట్టి మేము హతసాక్షులమై పరదైసులో ఉన్నాం, పరదైసులో ఉన్నాం, మీ కొరకు కనిపెడతా ఉన్నాం, మీరు ఎప్పుడు వస్తారా అని.
కదండి. రెండవదిగా యేసును బట్టి ఇదిగో నేను సిలువ మోయటానికి సిద్ధపడ్డాను, సిలువను మోశాను. రక్తసిక్తమైనటువంటి సిలువ, ఆ యొక్క శరీర మాంసముతో నింపబడినటువంటి ఆ సిలువ, భారభరితమైన సిలువ మోశాను నేను. మీరు సిద్ధంగా ఉన్నారా? ఆయన పరిచర్యను మోయటానికి, ఆయన సిలువను మోయటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? యోహాన్ అంటా ఉన్నాడు, సిలువ యేసును బట్టి నేను పరవాసినయ్యా. నీవు సిద్ధమా?